కాఫీ ఘుమఘుమలాడే దీని సువాసనకు మనస్సు మైమర్చిపోతుంది. దాదాపు చాలా మందికి కాఫీ గుబాళింపుతోనే శుభోదయం మొదలవుతుందంటే అతిశయోక్తి కాదేమో. రాష్ట్రంలో ఒకప్పుడు కాఫీ అంటే కర్ణాటక, తమిళనాడు నుంచి మనకు వచ్చేది. గత దశాబ్దమన్నర కాలంగా అరకు కాఫీ మనకు శుభోదయంతో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తోంది. అరకు కాఫీ రుచిపై ప్రధాని మోదీ మరోసారి తన మనసులో మాట చెప్పడంతో దీని గొప్పదనం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
ఆనంద్ మంచి కాఫీ లాంటి సినిమా. కానీ ఇప్పుడు అరకు కాఫీ ఓ పాన్ ఇండియా సినిమాలా పేరొందింది. ఉదయాన్నే అరకు కాఫీ తాగి దినచర్య ప్రారంభించే కుటుంబాలు ఎన్నో. కాఫీ తాగి అనేక మంది ఆహ్లాదం, ఉత్తేజం పొందుతున్నారు. తాజాగా మన్ కీ బాత్ ద్వారా ప్రధాని మోదీ అరకు కాఫీ ఘుమఘుమలను ప్రస్తావించడం ఈ కాఫీకి ఉన్న ప్రాముఖ్యత మరోసారి తెరపైకి వచ్చింది.
अराकू कॉफी आंध्र प्रदेश के अल्लूरी सीताराम राजू जिले में बड़ी मात्रा में पैदा होती है। ये अपने रिच फ्लेवर और अरोमा के लिए जानी जाती है। अराकू कॉफी की खेती से करीब 1.5 लाख आदिवासी परिवार जुड़े हुए हैं। मुझे याद है, एक बार विशाखापत्तनम में आंध्र प्रदेश के मुख्यमंत्री चंद्रबाबू नायडू गारू के साथ मुझे इस कॉफी का स्वाद लेने का मौका मिला था। इसके टेस्ट की तो पूछिए ही मत, कमाल की होती है ये कॉफी। दिल्ली में हुई G20 summit में भी कॉफी छाई हुई थी। आपको जब भी अवसर मिले, आप भी अराकू कॉफी का आनंद जरूर लें।
అల్లూరి జిల్లాలోని గిరిజన ప్రాంతాల్లో దాదాపు 1,00,000 ఎకరాల్లో కాఫీ తోటలు విస్తరించి ఉన్నాయి. అనుకూల వాతావరణానికి తోడు ఆర్గానిక్ విధానం అనుసరించడమే అరకు కాఫీకి ప్రత్యేక రుచిని ఇస్తున్నాయి. ఈ కాఫీని రుచి చూసిన అనేక మంది పర్యాటకులు నేరుగా దీన్ని ఆస్వాదించేందుకు అరకు వస్తున్నారంటే ఎంత ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవచ్చు.
Good coffee. Good, good.
Taste కూడా బాగుంటుంది. ఇక్కడ నుంచి చాలా మంది కూడా అరకు కాఫీ కోసమే పర్టికులర్గా విదేశాల నుంచి కూడా వస్తుంటారు. యుఎస్ వాటికి కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. Pure coffee purpose, coffee beans only ఇక్కడ న్యాచురల్గా దొరుకుతాయని అందరూ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు.
కాఫీలు మనం చూసాం చాలాను, అరోమా చాలా తేడా ఉంటుంది. నెస్కేఫీ వచ్చింది, అలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నా సరే ఈ అరోమా మన అరకు నుంచి, మన ట్రైబల్ ఏరియా నుంచి వచ్చిన ఆ కాఫీలో ఉన్న అరోమా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడైనా చూడరు. ఎంతోమంది కాఫీ లవర్స్ వచ్చి ఇక్కడ ఈ కాఫీ గురించి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఎవరు పాస్ అవుతున్నా కూడా ఇక్కడి నుంచి వచ్చి డిఫరెంట్గా కాఫీ అయితే తీసుకుని వెళ్తారండి.
అరకు కాఫీలోని వివిధ రకాలు కాఫీ ప్రియులను కట్టిపడేస్తున్నాయి. అరకు కాఫీని దేశవ్యాప్తంగా ప్రమోట్ చేయడానికి గిరిజన సహకార సంఘం జీసీసీ తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాల్లో ప్రత్యేక అవుట్లెట్లు ఏర్పాటు చేసింది. నాంది ఫౌండేషన్ అరకు కాఫీకి అంతర్జాతీయ ఖ్యాతి వచ్చేలా కృషి చేస్తోంది.
ఒక ప్రకృతి కలిగినటువంటి ఒక ఆయుర్వేదం మెటీరియల్ కంటే కూడా గొప్ప మెటీరియల్ కలిగినటువంటి విధానంగా ఉంటుంది. కాబట్టి దీని యొక్క రుచి అంతా ఎంత ఎంతని కానీ ఎంత చెప్పినా కానీ తక్కువే.
ఇక్కడికి వచ్చినా ఎవరిక్కడున్నా కూడా ఈ కాఫీ తీసుకొని వెళ్తాం. ఇది తాగిన తర్వాత మేము మామూలు కాఫీ తాగడం మానేసాం. ఇది ఉంటే తాగుతున్నాం, లేకపోతే లేదు. ఏ ఫ్లేవర్ తీసుకెళ్ళినా ఆ స్మెల్, అది ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది.
అండ్ అరకు కాఫీ కోసం ప్రత్యేకంగా చెప్పాలంటే మన మోడీ గారు మన్ కీ బాత్లో చెప్పారు, చాలా గొప్పగా మాట్లాడారు. దానికి మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఇది గిరిజనుల చేత, గిరిజనుల సహకారంతో నడుస్తున్న గిరిజన సంస్థ అండి. అది సేంద్రియ పద్ధతిలో పండించి ప్రపంచ స్థాయికి ఇంత ఎదిగాము. ఎంత మంచి కాఫీయో మీకు నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. అంత గొప్ప కాఫీ అరేబికా బీన్ మీరు చూడొచ్చు. మన్ కీ బాత్ చెప్పే ప్రధానమంత్రి గారు చెప్పిన తర్వాత నుంచి ఇంకా డిమాండ్ పెరిగింది. ముందు డిమాండ్ ఉంది, ఇప్పుడు ఇంకా డిమాండ్ పెరిగింది.
చంద్రబాబు సర్కారు గతంలోనే దావోస్ వంటి ప్రదేశాలకు వెళ్లినప్పుడు అరకు కాఫీని ప్రధాన ఆకర్షణగా ఉండేట్టు కృషి చేసింది. ఢిల్లీ వేదికగా జరిగిన G20 సదస్సులోనూ అరకు కాఫీ ప్రత్యేకంగా నిలిచింది. అరకు కాఫీ రుచిని ఆస్వాదించండంటూ ప్రధాని మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. ఇదే విషయాన్ని ఎక్స్లోనూ పోస్ట్ చేశారు. దీనిపై స్పందించిన చంద్రబాబు ప్రధానితో కలిసి మరో కాఫీని ఆస్వాదించేందుకు ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. అరకు ప్రాంతానికి వచ్చే పర్యాటకులకు ఇక్కడి కాఫీ తోటలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. కాఫీలో అంతర పంటగా మిరియాలు పండించడం ద్వారా గిరిజన రైతులు అదనపు ఆదాయం పొందుతున్నారు.